Hi friends, welcome back to my channel Swathirao అండి. సో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పూరి విత్ ఆలు కర్రీ చేస్తున్నాను. సో దాని ప్రాసెస్ ఏంటో మీకు చూపించబోతున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా మరి చూసేయండి. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని అలాగే వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మెత్తగా కలిపి పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నాలుగు బంగాళదుంపల్ని, అలాగే మూడు టమాటాలని, రెండు ఉల్లిపాయలని, నాలుగు పచ్చిమిర్చిని, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అండ్ అలాగే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, ఆయిల్ నేనైతే తీసుకున్నాను. సో ఆనియన్స్, మిర్చి, అలాగే టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే కర్రీ చేయడానికి ముందుగా ఒక కడాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకుని బాగా ఫ్రై అయ్యాక ఇందులో కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, ధనియాల పొడి వేసుకుని మొత్తం అంతా బాగా ఇలా కలుపుకోవాలి. అడగంటకుండా ఇలా కలుపుకుంటూ మొత్తం అంతా కలిపేసుకుంటూ మనం మూత పెట్టుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బంగాళదుంప ముక్కని మెత్తగా అయ్యేలాగా మగ్గనివ్వాలి. సో ఒకసారి మూత తీసి మళ్ళీ ఇలా కలుపుకొని బంగాళదుంప ముక్క మెత్తబడిందో లేదో ఒకసారి ఫింగర్తో ఇలా చె నొక్కి చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా వేగుతుంది బంగాళదుంప అనేది. సో ఇప్పుడైతే ఫైనల్గా బంగాళదుంప అనేది మెత్తగా అయిపోయినట్టుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఒకసారి ఫింగర్తో ఇలా ప్రెస్ చేసి చూసుకుంటే కనుక మనకు తెలిసిపోతుంది. సో మనకి ఇక్కడైతే బంగాళదుంప మెత్తబడిపోయిందనమాట. ఇప్పుడు అంటే కర్రీ అంతా కొంచెం సైడ్కి ఇలా తీసుకుంటూ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు టమాటా ముక్కల్ని బాగా మగ్గనివ్వాలన్నమాట. సో బాగా మగ్గిన తర్వాత టమాటా ముక్కల్ని ఇలా బంగాళదుంప ముక్కల్ని అంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. మొత్తం మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, హైలో పెడితే మాడిపోతుంది. సో ఇలా కలిపేసుకొని మనకి ఎంత క్వాంటిటీ గ్రేవీ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి అనమాట. సో ఇక్కడ ఇక్కడైతే నేను హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకుని మూత పెట్టుకున్నాను. గ్రేవీ అయితే చిక్కగా అవుతుందన్నమాట. సో ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేయడమే. సో నాకైతే గ్రేవీ సరిపోతుంది అనేసి నేను ఆఫ్ చేస్తాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే పూరి ప్రిపేర్ చేసేద్దాం. ముందుగా చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా చుట్టుకొని కల పూరి కోసం అనేసి ఒక కడాయి తీసుకొని అందులో పూరి మునిగినంత వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూరి మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చపాతీ కర్రతో ఇలా ఒత్తుకుని నూనెలో ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు పక్కలు కూడా బాగా తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి అనమాట. సో ఫ్రై చూస్తున్నారు కదా ఇక్కడ పూరి అనేది ఎలా పొంగుతుందో. సో నేను కొంచెం పెద్ద సైజునే చేశాను అనమాట. పూరి అండ్ బంగాళదుంప కూర రెడీ. Thank you.